Hey guys, ఈ రోజు మనం కంబోడియాలోని మర్మమైన అంగ్కోర్ వాట్ ఆలయాన్ని చూడబోతున్నాం. ఈ ఆలయం చాలా వింత రహస్యాలతో దాగి ఉంది. చరిత్రకారులు దీనిని సుమారు 900 సంవత్సరాల క్రితం సాధారణమైన టూల్స్తో తయారు చేశారని చెప్తున్నారు. కానీ ఈ వీడియో చివర్లో ఇది అసలు నిజం కాదని మీరు కూడా నాతో కలిసి ఒప్పుకుంటారని నేను భావిస్తున్నాను. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మతపరమైన స్మారక చిహ్నం అని మీకు ముందే తెలిసి ఉండవచ్చు. కానీ ఈ ఆలయం అసలు ఎంత పెద్దది? ఈ ఆలయం 400 ఎకరాలకు పైగా విస్తరించి ఉంది. అంటే మొత్తం వాటికన్ నగరం పరిమాణం కంటే 3 రెట్లు పెద్దది, లేదా అమెరికన్ ఫుట్బాల్ మైదానం కంటే దాదాపు 300 రెట్లు పెద్దది. అందువల్ల ఈ దేవాలయం ఎంత పెద్దదో మీరు ఊహించవచ్చు. నడిచే ప్రదేశం, ఖాళీ స్థలం అన్నిటిని తీసివేసినా కూడా రాతి బ్లాక్లతో కప్పబడ్డ ఈ విస్తీర్ణం కనీసం 10 మిలియన్ చదరపు అడుగులు ఉంటుంది. మరియు మనం కేవలం 2 డైమెన్షనల్ గ్రౌండ్ ఏరియాను చూడటం లేదు, మనం దీని యొక్క వాల్యూమ్ను 3Dలో చూడాలి. ఎందుకంటే ఇది రాతి బ్లాకులు, స్తంభాలు, పైకప్పు మరియు టవర్ల పొరలు మరియు పొరలతో తయారు చేయబడింది. మధ్యలో ఉన్న ఐకానిక్ సెంట్రల్ టవర్లు దాదాపు డ్రిల్ బిట్ల లాగానే కనిపిస్తున్నాయి. ఇన్ని సంవత్సరాలు గడిచినా కూడా అవి ఇంకా ఆ నగరంలోనే ఎత్తైన నిర్మాణాలుగా నిలిచి ఉన్నాయి. మధ్యలో ఉన్న గోపురం 213 అడుగుల ఎత్తులో ఉంది మరియు ఈ అద్భుతమైన దృశ్యం Combodia జెండాపై కూడా ముద్రించబడి ఉంది. కాబట్టి 10 మిలియన్ చదరపు అడుగుల విస్తీర్ణంలో మరియు 200 అడుగుల కంటే ఎక్కువ ఎత్తులో ఉన్న పిరమిడ్ లాంటి ఆకారం కలిగిన ఈ ఆలయాన్ని నిర్మించడానికి ఎన్ని రాళ్లు అవసరమో ఒకసారి ఊహించుకోండి. ఈ పిరమిడ్ను నిర్మించడానికి ఉపయోగించే అన్ని ఇసుకరాయి బ్లాకుల బరువును మనం లెక్కిస్తే మనకు దాదాపు 52 మిలియన్ టన్నుల రాతి లభిస్తుంది. ఇసుకరాయి యొక్క డెన్సిటీని ఉపయోగించి ఈ బరువును నేను లెక్కించడానికి క్యాల్కులేటర్ను ఉపయోగించాను. మనం ఇప్పటి వరకు పునాదిలో ఉన్న రాళ్లను కలపలేదు. అలాగే కందకంలో చాలా అడుగుల లోతు వరకు వేయబడిన లక్షల సంఖ్య రాళ్ల బ్లాకులను కూడా కలపలేదు. కందకం చుట్టూ వేసిన రాళ్లను కూడా చేర్చలేదు. అయినా కూడా ఇప్పటికీ ఈ పిరమిడ్ మొత్తం 52 మిలియన్ టన్నుల రాళ్ల బరువు ఉంది. ఇప్పుడు నేను చేయబోయేది ఏంటంటే ఈ మొత్తం సంఖ్యలో కేవలం 20% మాత్రమే తీసుకుంటున్నాను. అలా చేస్తే ఇది చాలా జాగ్రత్తగా వేసిన ఒక అంచనా అని మనకు తెలుస్తుంది. ఎందుకంటే అంగ్కోర్ వాట్ నిజంగా ఘనమైన పిరమిడ్ కాదు, దాని లోపల చాలా ఖాళీ స్థలాలు ఉన్నాయి. మనం నిజానికి 20% కంటే ఇంకా తక్కువగా తీసుకుందాం. మనం కేవలం 10 మిలియన్ టన్నులు మాత్రమే తీసుకుందాం. అలా చేస్తే కనీసం ఇన్ని రాళ్లైనా ఈ ఆలయం నిర్మించడానికి ఉపయోగపడ్డాయని మనకు తెలుస్తుంది. సరే, ఈ ఆలయంలోని రాతి స్తంభాల బరువును మనం ఎందుకు లెక్కిస్తున్నాము? ఎందుకంటే పురావస్తు శాస్త్రవేత్తలు మరియు చరిత్రకారులు మొత్తం ఆలయం కేవలం 37 సంవత్సరాలలో నిర్మించబడిందని వాదిస్తున్నారు. దేవాలయాలను నిర్మించడానికి ప్రజలు ఉలి మరియు సుత్తిని ఉపయోగించే స్టాండర్డ్ థియరీ మీకు తెలుసు. ఇప్పుడు ఈ వ్యక్తులు 37 సంవత్సరాలు ప్రతిరోజు సూర్యోదయం నుండి సూర్య అస్తమయం వరకు పనిచేశారని అనుకుందాం. కాబట్టి వారు 12 గంటలు బ్రేక్ లేకుండా తినకుండా, కనీసం రెప్ప కూడా వేయకుండా, వర్షాకాలం లేకుండా, యుద్ధం లేకుండా, పండగలు లేకుండా 37 సంవత్సరాలు పనిచేస్తే అంటే మొత్తం 1,62,060 గంటలు. కాబట్టి మీరు గణితం వేసి లెక్కిస్తే, మీరు రాళ్ల మొత్తాన్ని గంటల సంఖ్యతో భాగిస్తే మనకు లభించే సమాధానం ఇది. సుమారు ప్రతి గంటకు 60 టన్నులు. అంటే వారు ప్రతి గంటకు కనీసం 60 టన్నుల రాళ్లను కత్తిరించి ఉంచాల్సి ఉంటుంది. అంటే ప్రతి నిమిషానికి 1 టన్ను. కాబట్టి ప్రతి నిమిషానికి వాళ్ళు 1 టన్ను రాతిని కొలవాలి, కత్తిరించాలి, చెక్కాలి, ఎత్తాలి మరియు అమర్చాలి మరియు అలైన్ చేయాలి. ఇది అసాధ్యం. ఆధునిక యంత్రాలతో కూడా మనం నేటికి దీనిని సాధించలేము. ప్రతి నిమిషానికి 1 టన్ను రాతిని కత్తిరించి దానిని పొజిషన్లో పెట్టి పాలిష్ చేసే సాంకేతికతకు మనం ఇంకా అభివృద్ధి చెందలేదు. అంటే ప్రతి నిమిషానికి 2000 పౌండ్ల రాతి లేదా ప్రతి నిమిషానికి 1000 కిలోల రాతి. కానీ ఈ ఆలయం గురించి ఇంకా వింతైన విషయం ఒకటి ఉంది. దగ్గరలో ఎక్కడ కూడా రాళ్ల యొక్క క్వారీ లేదు. కాబట్టి ఈ రాళ్లన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? పురావస్తు శాస్త్రవేత్తలు రాళ్లను కత్తిరించి ట్రాన్స్పోర్ట్ చేసిన 2 వేర్వేరు క్వారీ స్థలాలను గుర్తించారు. ప్రధాన ఇసుకరాయి క్వారీ దాదాపు 50 మైళ్ళ దూరంలో ఉన్న ఫినామ్ కులెన్ పర్వతం నుండి వచ్చింది. కాబట్టి నేడు ఆధునిక వాహనాలు, ఆధునిక పరికరాలు మరియు మంచి రోడ్లతో 50 మైళ్ళ దూరంలో ఉన్న పర్వత శిఖరం నుండి ఈ ప్రదేశానికి 10 మిలియన్ టన్నులు తరలించడానికి ఎంత సమయం అవసరమో ఒకసారి ఊహించుకోండి. పురాతన నిర్మాణదారులు ప్రతి నిమిషానికి 1 టన్ను రాయిని ప్రాసెస్ చేశారని గుర్తుందా? ఆ ఒక్క నిమిషంలో రాళ్లను 50 మైళ్ళ దూరం నుంచి తీసుకురావడానికి కూడా మనం చేర్చాలి. కాబట్టి మెయిన్ స్ట్రీమ్ ఆర్కియాలజిస్టులు చెప్పే విషయాన్ని ఒక్క మాటలో చెప్పాలంటే ఇదంతా 900 సంవత్సరాల క్రితమే జరిగిందని అంటున్నారు. ప్రతి నిమిషం పురాతన నిర్మాణదారులు ఒక కొండపై నుండి 1 టన్ను రాయిని కోసి ఆ 1 టన్ను రాయిని 50 మైళ్ళ దూరం నుండి ట్రాన్స్పోర్ట్ చేసి, కొలిచి, కత్తిరించి, ఎత్తి, సమలేఖనం చేసి, పాలిష్ చేసి ఈ 1 టన్ను రాయిపై శిల్పాన్ని చెక్కారు. ఇదంతా ఒక్క నిమిషంలోనే జరిగిపోయింది. మరియు వాళ్ళు 37 సంవత్సరాలుగా ప్రతిరోజు ఒక్క క్షణం కూడా రెప్పవేయకుండా ఇలాగే చేస్తున్నారు. నిజంగా ఇదంతా సాధ్యమేనా? ప్రామాణిక పురావస్తు సిద్ధాంతం చాలా సాంప్రదాయకమైనది. మీరు చాలా ఏనుగులను, ఎడ్ల బండ్లను, చాలా మంది బానిసలను తీసుకొని ఉలి సుత్తి వంటి ప్రాచీన సాధనాలను ఉపయోగించి పర్వతం నుండి రాళ్లను కోస్తారు. నేలపై ఏనుగులను ఉపయోగించి వాటిని కదిలిస్తారు మరియు రాళ్లను ఆదిమ పడవలపై వేసి నీటిలోకి తరలిస్తారు. మళ్ళీ భూమిపై ఏనుగులను ఉపయోగించి ఆలయ స్థానానికి చేరుకుంటారు. 900 సంవత్సరాల క్రితం వారు ఇలాగే పనిచేసి ఉంటే ఈ ఆలయంలోని భారీ రాళ్ల పరిమాణాన్ని మనం చూస్తే నిజంగా అంకోర్ వాట్ను నిర్మించడానికి చాలా శతాబ్దాలు పట్టేది. ఈ ఆలయం Combodia యొక్క జెండాపై ఎందుకు ముద్రించబడిందో ఇప్పుడు మనకు అర్థమైంది. ఎందుకంటే ఇది ఒక పెద్ద రహస్యం. నా ఛానల్లో వందలాది పురాతన దేవాలయాలను మీకు చూపించాను, కానీ ఈ ఆలయ నిర్మాణం పూర్తిగా ప్రత్యేకమైనది. ఇది భారతదేశంలోని ఏ ఇతర హిందూ దేవాలయానికి కూడా పోలి ఉండదు మరియు ఇది కంబోడియాలోని ఏ ఇతర ఆలయానికి కూడా పోలి ఉండదు. ఈ నిర్మాణం యొక్క మధ్యలో 5 ప్రత్యేకమైన డ్రిల్ బిట్ ఆకారపు టవర్లు ఉన్నాయి. వాటి చుట్టూ 12 మెట్లు పరిపూర్ణ కోణాల్లో నిర్మించబడ్డాయి. అన్నీ ఒకే మెయిన్ ఛాంబర్కి దారి చూపిస్తాయి. ఈ నిర్మాణం యొక్క శైలి ప్రపంచంలో ఎక్కడా కనిపించదు. అంటే నిర్మాణదారులు ఎవరి నుండి కాపీ చేయలేదని, వారు పూర్తిగా అసలు ఆలోచన పరులని సూచిస్తుంది. ఇంకా విచిత్రం ఏంటంటే భవిష్యత్ తరాలలో ఎవరు కూడా అంగ్కోర్ వాట్ ఆలయాన్ని కాపీ చేయడానికి కూడా ధైర్యం చేయరు. అంగ్కోర్ వాట్ లాంటి మరో ఆలయాన్ని ఎవరు ఊహించలేరు లేదా నిర్మించాలని కూడా ప్రయత్నించలేరు. అందుకే ఈ పురాతన ఆలయం ఎప్పటికీ అతిపెద్ద ఆలయంగా మిగిలిపోయింది. కరెక్టే కదా? ఇప్పట్లో మానవులు ప్రతి 10 సంవత్సరాలకు ఒక కొత్త ఎత్తైన నిర్మాణాన్ని నిర్మిస్తున్నారు. కొన్ని దేశాలు కొత్త ఎత్తైన భవనాన్ని నిర్మిస్తాయి మరియు మరికొన్ని సంవత్సరాలలో మరొక దేశం దానికంటే చాలా ఎత్తైన నిర్మాణాన్ని నిర్మిస్తుంది. కానీ అంగ్కోర్ వాట్ విషయంలో అలా జరగలేదు. ఇది కనీసం 900 సంవత్సరాలుగా అతిపెద్ద మత స్మారక చిహ్నంగా ఉంది. అంగ్కోర్ వాట్ గొప్పతనం మరియు వాస్తవికతతో రూపొందించబడటమే కాకుండా దీనిని స్వర్గానికి అనుగుణంగా కూడా నిర్మించారు. అంగ్కోర్ వాట్ యొక్క అసలు పేరు పరమ విష్ణులోకం, అంటే విష్ణువు యొక్క పవిత్ర ప్రపంచం అని అర్థం. మరియు ఈ గుడి యొక్క వాస్తుశిల్పి ఈ ఆలయాన్ని స్వర్గపు దేహాలతో సమలేఖనం చేసేలా దీన్ని నిర్మించాడు. ప్రతి సంవత్సరం ఒక నిర్దిష్ట రోజున ప్రపంచం నలుమూలల నుండి 10,000 మంది టూరిస్టులు ఈ నగరానికి వస్తారు. ఈ రోజును ఈక్వినాక్స్ అని పిలుస్తారు. ఇక్కడ పగటి సమయం రాత్రి సమయానికి సరిగ్గా సమానంగా ఉంటుంది. టూరిస్టులు అందరూ ఉదయం 4 గంటలకు నిద్రలేచి సూర్యోదయాన్ని చూడడానికి ఈ ఆలయానికి వస్తారు. ఎందుకంటే మీరు ప్రవేశద్వారం నుండి చూసినప్పుడు సూర్యుడు ఉదయించే విధానం ఇలా ఉంటుంది మరియు ఇది ఈ రోజున మాత్రమే జరుగుతుంది. ఇంత అద్భుతమైన ఖగోళ ఖచ్చితత్వంతో వారు దానిని ఎలా లెక్కించి నిర్మించగలిగారు? కానీ ఇది మంచుకొండ యొక్క కోణ మాత్రమే. ఈ ఆలయం ఖగోళ శాస్త్రం గురించి చాలా వివరాలతో నిర్మించబడింది. మనం దాని గురించి మొత్తం ఒక పుస్తకమే రాయొచ్చు. ఉదాహరణకు ఇక్కడ సూర్యదేవుడు అయిన సూర్యుడు ఉన్నాడు. హిందూ మతం ప్రకారం ఆయన సూర్యుని యొక్క స్వరూపం. కానీ అతనికి కింద చూడండి, ఈ వ్యక్తులు సూర్యుడికి నమస్కారం చేస్తున్నారు. ఎవరు ఈ వ్యక్తులు? మన సోలార్ సిస్టంలో సూర్యుడిపై ఎవరు ఆధారపడి ఉంటారు? గ్రహాలు. అవును. ఇప్పుడు ఈ వ్యక్తుల సంఖ్యను లెక్కిద్దాం. లెక్కిస్తే మొత్తం 9 గ్రహాలు ఉన్నాయి. అందులో డ్వార్ఫ్ ప్లానెట్ ప్లూటో కూడా ఉంది. కానీ ఇక్కడ నిజంగా ఒక ఆశ్చర్యం ఉంది. ఎందుకంటే మనం చదివే పాఠ్య పుస్తకాల ప్రకారం ప్లూటోను 1930లో మాత్రమే కనుగొన్నారు. అంతేకాదు, ప్లూటోను శక్తివంతమైన ఒక టెలిస్కోప్ లేకుండా చూడలేము. సూర్యుడి నుండి 8వ గ్రహమైన నెప్ట్యూన్ కూడా దాదాపు 400 సంవత్సరాల క్రితం గలీలియో చేత కనుగొనబడిందని చెప్తున్నారు. అయినప్పటికీ సూర్యుడు మరియు 9 గ్రహాలు కనీసం 900 సంవత్సరాల క్రితమే అంకోర్ వాట్లో చెక్కబడ్డాయి. దీన్ని మనం ఎలా వివరించగలం? అంకోర్ వాట్ను ప్రైమేటివ్ టూల్స్ను ఉపయోగించి ప్రజలు నిర్మించినట్లయితే వారికి నెప్ట్యూన్ మరియు ప్లూటో గురించి ఎలా తెలుసు? మొత్తం ఆలయం కాస్మాలజీ శాస్త్రానికి ఒక పెద్ద చిహ్నంగా నిర్మించబడి ఉంది. మొదట ఈ దేవాలయంలో మొత్తం 12 గోపురాలు ఉండేవి. ఇవి 12 రాసులను సూచిస్తాయి. కానీ తర్వాత వచ్చిన వాళ్ళు వాటిని ధ్వంసం చేశారు. అందుకే ఇప్పుడు కొన్ని గోపురాలు పూర్తిగా సమతలమైపోయాయి. ఇంత అందమైన ఒక నిర్మాణం ఇలాంటి నాశనాన్ని ఎదుర్కోవడం నిజంగా బాధగా ఉంది. అయితే ఈ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు? మరి ఎవరు ధ్వంసం చేయడానికి ప్రయత్నించారు? పురావస్తు శాస్త్రవేత్తలు చెప్తున్నది ఏంటంటే, ఈ దేవాలయాన్ని సూర్యవర్మన్ అనే రాజు నిర్మించాడు. ఆయన ఒక హిందువు. ఆయన మరణించిన వెంటనే ఆయన కుమారుడు సింహాసనాన్ని అధిష్ఠించాడు. కానీ అతను బౌద్ధ మతాన్ని అనుసరించాడు. అంటే ప్రపంచంలోనే అత్యద్భుతమైన దేవాలయాన్ని తండ్రి నిర్మించాడు. అయితే తన కొడుకు ఏం చేశాడు? కొడుకు ఏం చేయలేదు. కానీ తన తండ్రి నిర్మించిన అన్ని హిందూ శిల్పాలను నాశనం చేసి కొన్ని బౌద్ధ శిల్పాలను మాత్రమే చెక్కించాడు. ఇప్పుడు కొడుకు చేసిన పనిని చూద్దాం. ఇది ప్రధాన బుద్ధ విగ్రహం. ఇది కొడుకే చెక్కించారని అంటున్నారు. కానీ వెంటనే ఇది నిజంగా నాణ్యత లేని చెక్కడం అని మీరు గ్రహిస్తారు. మీరు చాలా రాతి దిమ్మలను చూడవచ్చు మరియు రాళ్ళు సరిగా జతపరచలేదు. ఈ నాణ్యత లేని పనిని అంకోర్ వాట్ నిర్మించిన అదే బిల్డర్లు చేశారని నేను నమ్మను. ఈ స్తంభాన్ని ఒకసారి చూడండి. ఇది ఎంత స్మూత్ గా ఉందో చూసారా? దీనిని అసలు బిల్డర్లు నిర్మించారు. మరియు ఈ స్తంభం ఒకే రాయితో తయారు చేయబడిందని మీరు అనుకోవచ్చు. అయితే మీకు ఎటువంటి అతుకులు కనిపించవు. కానీ అది నిజం కాదు. ఈ గీతను చూడండి. ఇది ఒక రాతి దిమ్మే కాదు. ఇది రెండు వేర్వేరు దిమ్మలతో ఖచ్చితంగా సమలేఖనం చేయబడింది. నిజానికి మీరు స్తంభం తర్వాత స్తంభాన్ని చూడవచ్చు. పురాతన బిల్డర్లు ఒకే బ్లాక్తో తయారు చేసిన ఈ భారీ రాతి స్తంభాలను ఎలా కత్తిరించారో టూరిస్టులు ఆశ్చర్యపోతున్నారు. అయితే అవన్నీ వాస్తవానికి అనేక రాతి బ్లాకులతో తయారు చేయబడ్డాయి, కానీ సంపూర్ణంగా సమలేఖనం చేయబడ్డాయి. ఇది అసలు పురాతన బిల్డర్ల స్థాయి యొక్క నాణ్యత. ఇప్పుడు బుద్ధ విగ్రహం వైపు తిరిగి వెళ్దాం. ఇది ఒక భయంకరమైన అమరిక. మీరు అక్షరాల అన్ని రాతి దిమ్మలను చూడవచ్చు మరియు మీరు దీన్ని నమ్మాల్సిందే. ఇంకా దారుణం ఏంటంటే ఈ ఆలయంలోని ప్రధాన బుద్ధ విగ్రహాలలో ఇది కూడా ఒకటి. కాబట్టి వారు తయారు చేయగల అత్యున్నత నాణ్యత గల బుద్ధుడి విగ్రహం ఇదే. ఇది నిజంగా ఏం జరిగిందనే దానిపై చాలా సందేహాలను లేవనెత్తుతుంది. Mainstream theory ప్రకారం కాలక్రమంలో పెద్దగా తేడా లేదు. తండ్రి హిందూ శిల్పాలను తయారు చేశాడు మరియు కొడుకు బౌద్ధ శిల్పాలను తయారు చేశాడు మరియు అది ఒకే రాజవంశం. ఇది ఎవరో అనాగరిక ఆక్రమణదారులు వేరే చోటు నుండి వచ్చి ఈ స్థలాన్ని స్వాధీనం చేసుకుని చెక్కడం ఎలాగో తెలియక భయంకరమైన శిల్పాలను చెక్కినట్లు కాదు. కొడుకుకు కూడా అదే శిల్పులు మరియు అదే రాతి కార్మికులను ఉపయోగించి ఉండే అవకాశం ఉంది. ఇంకా ఈ బుద్ధుడి విగ్రహం ఇంత బ్యాడ్గా ఎందుకు అనిపిస్తుంది? ఈ సిద్ధాంతంలో ఏదో తప్పుంది. తర్వాత చెక్కిన శిల్పాలు ఒక సాధారణ వెనుకబడిన సమూహం చేసిందని స్పష్టంగా కనిపిస్తుంది. కానీ అసలు ఆలయాన్ని మాత్రం ఎంతో అభివృద్ధి చెందిన, అంటే ఒక అడ్వాన్స్డ్ సివిలైజేషన్ చేత నిర్మించబడింది. కానీ అసలు ఆలయం మాత్రం ఎంతో అభివృద్ధి చెందిన, అంటే ఒక అడ్వాన్స్డ్ సివిలైజేషన్ చేత నిర్మించబడింది. దీనిని ఖచ్చితంగా ఒకే సమూహం లేదా వారి తరువాత వచ్చిన వారసుల చేత నిర్మించబడలేదు. ఈ రెండు నాగరికతల మధ్య చాలా శతాబ్దాలు గడిచి ఉండాలి. మరియు నాణ్యత గురించి మర్చిపోండి. ఇప్పుడు సైజును చూద్దాం. ఇక్కడ మరొక నిర్మాణం ఉంది. ఇది అంకోర్ వాట్లో పురాతన నిర్మాణదారులు నిర్మించిన ఒక బౌద్ధ స్తూపం. ఈ స్తూపం యొక్క సైజును చూసి దీన్ని అంకోర్ వాట్ యొక్క సైజుతో పోల్చండి. ఇది అంకోర్ వాట్ పరిమాణంలో 1% కంటే చాలా తక్కువ. ఇది ఎంత ప్రాథమికమైనదో చూడండి. మరియు అది కూలిపోతుంది. ఎవరో దాన్ని నాశనం చేసినందువల్ల కాదు, ప్రకృతి కారణంగా అది కూలిపోతుంది. ఎందుకంటే అది తగినంత బలంగా నిర్మించబడలేదు. ఈ స్తూపం అంకోర్ వాట్ ఆలయాన్ని నిర్మించిన నాగరికతచే నిర్మించబడలేదని ఇదే మనకు స్పష్టమైన సాక్ష్యం. ఇది చాలా తక్కువ స్థాయి నాగరికత ద్వారా నిర్మించబడిందని మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఇది చాలా తరువాత వచ్చిన కాలంలో వచ్చింది. ఇది ఒక లాజికల్ కన్క్లూషన్, ఎందుకంటే అసలు నిర్మాణం యొక్క పరిమాణం, నాణ్యత మరియు నిర్మాణ పద్ధతుల పరంగా చాలా ఉన్నతమైనది. కాబట్టి నిజంగా అంకోర్ వాట్ను ఎవరు నిర్మించారు? ఇది 900 సంవత్సరాల క్రితం నిర్మించబడిందా, లేదా ఇది చాలా పాత నిర్మాణమా? ఒక విషయం మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. చరిత్రకారుల నుండి మనం వింటున్నది పూర్తి చిత్రం కాదు. అంకోర్ వాట్ను ఆదిమ సాధనాలను ఉపయోగించి 37 సంవత్సరాలలో నిర్మించలేము. ఇప్పుడు వారు దానిని ఎలా నిర్మించారు అని చెప్పడం మీ వంతు. దానిని ఎలా నిర్మించారు? టైంను తగ్గించే ఒక అడ్వాన్స్డ్ టెక్నాలజీతో దీనిని నిర్మించారా? వారు అనేక శతాబ్దాలుగా ప్రిమిటివ్ టూల్స్ను ఉపయోగించి మాత్రమే దీనిని నిర్మించారా? ప్లీజ్ మీ థాట్స్లను కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను మీ Praveen Mohan. ఈ వీడియో చూసినందుకు చాలా thanks. Subscribe చేయడం మర్చిపోవద్దు. త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.